ఏం చేస్తుంటారు?
Service manager, motor
మోటార్లోనే service మేనేజర్గా.
service manager.
Okay, బాగానే. ఇప్పుడు revanth reddy గారు రీసెంట్గా సీఎం ఎక్కారు కదన్నా, కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, అవన్నీ కరెక్ట్ అనిపిస్తున్నాయా?
అవును.
అంటే ఉచిత బస్సు అని, తర్వాత ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అని, సంథింగ్ అలా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
లేదండి.
అది గరీబ్ వాళ్ళకి కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ కొంచెం రిచ్ పీపుల్స్ కానీ అవన్నీ మంచివేనంటారా?
లేదండి, ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఉచిత బస్సు అనేది ఆటో వాళ్ళకి.
ఇది ఉచిత బస్సు అనేది ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఏ విధంగా అంటారండి మీరైతే?
ఇది నేను అనుకునేది ఏంటంటే అది తీసేయాలని నేను అనుకుంటున్నానండి.
ఓకే, ఇప్పుడు ఆ పథకం తీయడం అంటే అంత ఈజీ కాదు కానీ, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఇంప్లిమేషన్ చేసిన పథకం అదే. అంటే దాంట్లో మార్పులు ఏమైనా చేయాల్సి వస్తే చేయొచ్చు, కానీ
సరే, ఓకే. ఆ, బస్సులు కొంచెం ఎక్కువ పెంచినా బాగుంటుంది.
బస్సులు ఎక్కువ పెంచి
ఆ, ఎందుకంటే లేడీస్ బాగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు కదా.
స్ట్రైన్ ఎక్కువ మంది ఇరుక్కుంటున్నారు.
సో కొంచెం ఎక్కువ మంది ఉన్నా బాగుంటుందని నా ఆలోచన.
ఓకే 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 ఇప్పుడు revanth reddy గారు ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నారు. అది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ప్రభుత్వ స్కూల్లోనే ఖచ్చితంగా
Yes yes I know I know.
చదవాలి, లేదనంటే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కానీ పర్మిషన్స్ అవన్నీ తీసేస్తాం అని చెప్పి చెప్తున్నారు. అది మంచిది అంటారా?
Okay, yes, exactly, I believe that.
Okay, ఇదైతే మంచిది అంటారు సార్, మంచిది.
మంచిది, మంచిది, మంచిది.
ఓకే, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన అనేది ఆయన పర్ఫెక్ట్గా సాగిస్తారు అనుకుంటున్నారు మీరైతే?
నేను అనుకుంటున్నాను. Because of ఈయన కూడా టెన్షన్ ఉండే, కొత్త ప్రభుత్వం కదా, వీళ్ళు ఏం చేసిర్రో, వీళ్ళు ఏం అప్పులు చేసిర్రో తెలియదు కదా.
అవును. ఓకే ఓకే, అంటే ఈయన చేసే ఈయన చేసేవి తెలియాలంటారు మీకు ముందు.
సో ఈయన ఈయనకి టైం ఇయ్యాలి. ఆ, ఈయ- ఈయన చేసిన అప్పులు అన్నీ ఇప్పుడు ఇయ్యంగానే మనం ఇది చేయలేం కదా.
ఓకే,
సో ఆయన వచ్చింది కాబట్టి so time it will take.
ఇవ్వాలి. Okay, ఇవాళ ఒకవేళ మీరు టైం ఇవ్వాల్సి వస్తే సుమారుగా ఎంత టైం చూడగలరండి మీరైతే?
నేనైతే two and half year.
Two and half year వరకు ఆయన చేసే పరిపాలన అనేది చూసిన తర్వాతే డిసైడ్ అవ్వగలరండి మీరు.
అవును అవును అవును.
ఓకే, ఒకవేళ రెండున్నర సంవత్సరాల తర్వాత ఈయన పరిపాలన బాగుంది అనిపిస్తే మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటారా, లేకపోతే కేసీఆర్ గారు గవర్నమెంట్ వస్తుంది అనుకుంటారా?
కాంగ్రెస్ గవర్నమెంట్.
కాంగ్రెస్ వస్తుంది అనుకుంటారు. ఒక మాటలో చెప్పాలంటే revanth reddy గారు దమ్మున్న లీడర్ అంటారా లేకపోతే కష్టం అంటారా?
దమ్ములు లేడు.
దమ్మున్న లీడర్ ఎందుకనండి?
ఆ, ఈయన యాక్చువల్గా జెడ్పీటీసీగా గెలిచిండు.
ఓకే, స్టార్టింగ్ ఎంపీటీసీ అండి, ఎంపీటీసీ ఎంపీటీసీ.
దాని తర్వాత స్టార్ట్ ఎంపీటీసీ గెలిచిండు, దాని తర్వాత జెడ్పీటీసీ గెలిచిండు. సో ఈరోజు సీఎం అయ్యిండు.
ఓకే,
ఈయన అంటే ఫైవ్ గ్యారంటీస్ ఉన్నాయి కదా, ఆ గ్యారంటీస్లో already he will implement two guarantees already.
ఆరు ఆరు అవును.
So he will definitely he will form the government, no problem for that.
Okay, Problem అయితే గవర్నమెంట్ పరంగా అయితే ఓకే, ప్రభుత్వ పర విధానాలు కూడా అన్నీ బాగానే బాగున్నాను.
లేను, ఏం లేదు, ఏం లేదు, బాగుంది, ఏం బాగుంది, నో Problem for.